సుందరరావు గారు గారిని అధ్యక్షత వహించి సమావేశంను జరపవలసిందిగా కోరుతున్నాం. అందరికీ సన్మాన గ్రహీతలైన సంఘ సభ్యులు, పాత్రికేయులు, ఫోటోగ్రాఫర్లకు, సన్మాన గ్రహీతతో వచ్చిన వారి బంధుమిత్రులకు నమస్కారం. గూడూరు యూనిట్ నందు లిఖితపూర్వకంగా సర్టిఫికేట్ తీసుకుని సహాయకులకు మన పైసలు చనిపోయినప్పుడు ప్రభుత్వం వారు నిర్ణయించిన అన్ని
సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా.
Sir, Gudur sub division assistant లో జన్మించిన మన సోదర పెన్షనర్స్ మరియు జరుగు సన్మాన గ్రహీతలకు, వారి వెంట వచ్చిన బంధుమిత్రులకు ధన్యవాదములు. ఫోటోగ్రాఫర్లకు, మీడియా మిత్రులకు, శివాబి ఛానల్ వారికి మా ధన్యవాదాలు. సంవత్సరములకు ముందు రిటైర్డ్ అయిన వారికి సరిగా పెన్షన్ సదుపాయము లేకుండా ఉండేది. కానీ 1984లో రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ గారు సుప్రీంకోర్టును ఆశ్రయించి మీదట supreme court chief justice Chandrachud గారు ఇచ్చిన తీర్పు 82వ సంవత్సరం డిసెంబర్ 17 జరిగినది. కావున ఈ రోజును మన పెన్షన్స్ డేగా నిర్ణయించడమైనది. మన సంఘము 1983లో హైదరాబాదులో ప్రారంభించడమైనది. నంబర్ 1863గా గుర్తింపబడినది. ఈ కార్యక్రమం కావలసిన శాలువాలు, పూలమాలలు స్టేట్ బ్యాంక్ వారు స్పాన్సర్ చేయవచ్చున్నది. కావున వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఈ కార్యక్రమంకు వాడిన కుర్చీలు, మిగతా ఫర్నిచర్స్ కూడా వారికి బషీర్ హైదర్స్ రాజా గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. కార్యక్రమంలో విచ్చేసిన అతిథులు, సభ్యులకు ఏర్పాటు చేసిన భోజన వసతిని మా సభ్యులైన వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. తర్వాత ఎమ్మెల్యే గారికి ఒక రిక్వెస్ట్, మా ముసలివాళ్ళు కోరిక ఏంటంటే గూడూరు నియోజకవర్గాన్ని తిరుపతి నుంచి విడగొట్టి పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో కలపవలసిందిగా కోరుతున్నాను. Thank you. అటువంటి కాకుండా మనకు లోకల్గా మన ఎమ్మెల్యే మన అందుబాటులో ఉన్నటువంటి పాశం సునీల్ కుమార్ గారిని వారి యొక్క
కుమార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర బ్యాంక్ ఆఫీసర్లకు, సబ్ ట్రెజరీ ఆఫీసర్లకు, ఇక్కడికి వచ్చేసినటువంటి మన రిటైర్డ్ ఎంప్లాయీస్కి, వారి బంధుమిత్రులకు అందరికీ నా అభివందనాలు. చాలా సంతోషంగా ఉంది. ప్రతిసారి ప్రతి ఏటా మనం డిసెంబర్ 17న ఈ పెన్షనర్స్ డే నిర్వహించుకుంటున్నాం. దీనికి ముఖ్య కారణమైనటువంటి డిఎస్ నకారా గారిని మనం అందరం స్మరించుకుని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎందుకంటే డిఎస్ నకారా గారు 1914 ఏప్రిల్ 8వ తేదీన బాంబేలో జన్మించారు. తదుపరి వారి విద్యాభ్యాసం అయిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్లో డిఫెన్స్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తూ 1972లో రిటైర్డ్ అవ్వడం జరిగింది. 1972లో ఆయన రిటైర్డ్ అయినప్పుడు నామినల్గా మనకు పెన్షన్ ఇచ్చేటువంటి వారు. దాని మీద ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. చాలా మంది, లక్షలాది మంది ఈ పెన్షన్తో, మీగర్ చాలా తక్కువ ఇచ్చేటువంటి పెన్షన్తో జీవన గడుపుకోలేకున్నాం, ఆందోళనగా ఉండలేకున్నాం అని చెప్పి కోర్టుకు వెళ్ళినప్పుడు చంద్రచూడ్ గారి, జస్టిస్ చంద్రచూడ్ గారి అధ్యక్షతన జరిగినటువంటి ధర్మాసనం సుప్రీంకోర్టు 1982లో డిసెంబర్ 17వ తేదీన ఒక చరిత్రాత్మకమైనటువంటి తీర్పు వెలువరించింది. అది మనకందరికీ సంతోషదాయకమైన విషయం. ఎందుకంటే పెన్షన్లు ఒక పెన్షనర్ యొక్క భిక్ష కాదు, ప్రభుత్వాలు వారికి ఇచ్చేటువంటి ధీమా, వారి హక్కు అది అని చెప్పి సుప్రీంకోర్టు ఇవ్వడం మన అందరం సంతోషదగ్గ విషయం. ఈ సందర్భంగా నకారా గారిని మనం స్మరించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను మిత్రులారా. దినోత్సవ కార్యక్రమం ఎందువల్ల చేసుకుంటున్నాం నేను తెలియజేయడానికి చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతం మనం అందరం దాదాపు 900 మంది పెన్షనర్లు ఉన్నటువంటి అతిపెద్ద మన డివిజన్లో ఉన్నటువంటి ఇంకా రిటైర్డ్ ఎంప్లాయీస్ గురించి చెప్పాలంటే ఈరోజు ఇంత సుందరమైనటువంటి భవనంలో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మనం ఉన్నామంటే దానికి ముఖ్యంగా అసోసియేషన్ అధ్యక్షులతో పాటు ముఖ్యమైన వ్యక్తులు ఇద్దరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకరు మన ప్రియతమ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారు అని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే మిత్రులారా, ఆ రోజు ఇక్కడ మనకు ఈ ప్రదేశం ఎటువంటి సెంటర్లో ఉండేటువంటి ప్రదేశానికి ఎంతో మంది వచ్చి వారిని విన్నవించుకోవడం జరిగింది. ఇక్కడ మాకు వేరే స్థలాలు లేవు, ఇక్కడ ఇస్తే బాగుంటుందని. కానీ ఆ రోజు పట్టుబట్టి లేదు, సీనియర్ సిటిజన్స్ పెద్దలు ఇక్కడ పెన్షన్ భవన్ కట్టుకోవాలనుకున్నారు కాబట్టి తప్పనిసరిగా వాళ్ళకి సపోర్ట్ చేసినటువంటి వ్యక్తి మన ఎమ్మెల్యే గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా డాక్టర్ సిఆర్ రెడ్డి గారు తమ మొట్టమొదటి చందా రూపేణా ఇచ్చి ప్రోత్సహించినటువంటి వ్యక్తి డాక్టర్ సిఆర్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు మిత్రులారా, ఈరోజు ఉద్యోగ పెన్షనర్ల కొరకు పోరాడేటటువంటి వ్యక్తిలో మొట్టమొదటి వ్యక్తి మన సునీల్ కుమార్ గారు అని చెప్పడంలో సందేహం లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. ఇందాకే అధ్యక్షులు వారు అడిగారు, సార్ మనకు చాలా బాధగా ఉంది, ఇక్కడి నుంచి తిరుపతి పోవాలంటే, హెడ్ క్వార్టర్స్ పోవాలంటే ఇది కలపండి నెల్లూరులో అని. అసెంబ్లీలో కూడా గళమెత్తి సీఎం గారిని రిక్వెస్ట్ చేసినటువంటి వ్యక్తి, మన అందరినీ దృష్టిలో పెట్టుకుని రిక్వెస్ట్ చేసినటువంటి వారు మన ఎమ్మెల్యే గారు అని చెప్పి సందర్భంగా మరొకసారి మనం తెలియజేసుకుంటున్నాము. మిత్రులారా, ఇదే కాదు, ఇంతకు ముందు కూడా ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు మన మిత్రులు సిపిఎస్ దాని మీద కూడా చట్టబద్ధంగా అసెంబ్లీలో తొలగకుండా మాట్లాడినటువంటి వ్యక్తి మన పాశం సునీల్ కుమార్ గారు అని చెప్పి చెప్పడంలో సందేహం లేదని చెప్పి మనం తెలియజేస్తూ, అలాంటి మంచి వ్యక్తులు మనకు ఎమ్మెల్యేగా ఉండడం మన అదృష్టం. అదేవిధంగా వారికి కూడా మనం మన యొక్క సహాయ సహకారాన్ని అందించడం జరిగింది. ఇక మీదట కూడా మన పెన్షనర్లుగా మీ సహాయ సహకారాలు ఎప్పుడు ఎల్లవేళలా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా పెన్షనర్ల తరఫున మేము హామీ ఇస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను. సార్, నాకు ఒక చిన్నపాటి అవకాశాన్ని మీరు కల్పించారు. మా father retired employee, one of the founder ఈ అసోసియేషన్కి. అప్పుడు జానా శేషయ్య గారు, తిరుమలయ్య గారు, అదేవిధంగా మా ఫాదర్ వజీర్ అహ్మద్ గారు ఎంతో కష్టపడి తిరిగి అందరినీ చేర్పించి చేసినటువంటి వ్యక్తులు. వారి పేరున ప్రతి ఏటా నాకు వారి పేరున మెమోటోలు ఇచ్చే భాగ్యాన్ని నాకు ప్రసాదించినందుకు మిమ్మల్ని అందరినీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన భాస్కర్రావు గారు, వారిని కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. వారి సతీమణి పేరుతో, చంద్రమ్మ గారి పేరుతో పైన ఇటు ఈ భవనానికి ఆయన డొనేషన్ చేసి ఈ అందమైన భవనము ఈరోజు ఇక్కడ ఈ కాన్ఫరెన్స్ హాల్ కట్టుకోవడానికి ఆయన చేసినటువంటి కృషి కూడా వారిని మేము అభినందించాల్సిందిగా వారిని కూడా కోరుకుంటూ, చాలా మంచి కార్యక్రమం. ఈ పెన్షనర్లు దాదాపు 900 మంది ఉన్నా కూడా 900 ఫ్యామిలీలు మాతో ఉన్నాయి. ఖచ్చితంగా ఈ మన సీనియర్ సిటిజన్స్ని గుర్తించి మా యొక్క ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా మన ఎమ్మెల్యే గారు చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు, సదస్సులు జరుగుతున్నాయి, ఏదో ప్రమాణ స్వీకారాలు చాలా ఉన్నాయి. అయినప్పటికీ
ఈరోజు డిసెంబర్ 17వ తేదీ డాక్టర్ సిఆర్ రెడ్డి భవన్లోని అయ్యల చంద్రయ్య భాస్కర్ రావు ఫంక్షన్ హాల్లో జరగడం చాలా సంతోషం. దానికి నేను అటెండ్ అవ్వడం కూడా చాలా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నా. ముందుగా పెద్దలు ఈ అధ్యక్షులు మహబూబ్ బాషా గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మా రియాజ్ సార్ గారు కూడా ధన్యవాదాలు. అలాగే ఐసిఐసిఐ బ్యాంక్ మేనేజర్ మహేంద్ర గారికి, అలాగే మా Canara bank sorry Union Bank manager Ranjith Rai గారికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి మోహన్ గారికి, అలాగే వివి కృష్ణయ్య గారికి, భాస్కర్రావు గారికి, పురుషోత్తం గారికి, సుందరామయ్య గారికి, అలాగే డేవిడ్ జయకుమార్ గారికి, పురుషోత్తం గారికి, చింతనారాయణ గారికి, ఈ వెంకటయ్య గారికి మరియు కార్యవర్గ సభ్యులకు, అలాగే ట్రెజరీ అధికారులకు మీ అందరూ కూడా నా నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించారు. నిజంగా మా సబ్ కలెక్టర్ గారికి ఈరోజు రెవెన్యూ సదస్సులు ఉన్నాయి, అందువల్ల కొద్దిగా రాలేకపోయారు. నేను కూడా రెవెన్యూ సదస్సులకి వెళ్లాల్సి ఉంది, కానీ పెద్దల ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఏదైనప్పటికీ మీరందరూ బాగుంటే మేము బాగుంటాం, మీరందరూ బాగలేకపోతే మేము బాగుంటాం. ఎందువల్లంటే అందరూ జీవితంలో అన్నీ అనుభవించి అన్నీ చేసి ఈరోజు రిటైర్డ్ అయ్యి దాదాపు 900 మందితో గూడూరులో రిటైర్డ్ ఉద్యోగ సంఘం ఉందంటే ఈ డివిజన్లో ఎక్కడ లేదనుకో నాకు తెలిసి మన గూడూరు మాత్రమే. దానికి ఎప్పుడు నిరంతరం పాటుపడుతున్నటువంటి మా పెద్దలు మహబూబ్ బాషా గారు, మా భాస్కర్ అన్న, అలాగే వాళ్ళకి తోడుగా మా రియాజ్ అహ్మద్ గారు, ఆ కమిటీ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీ రిటైర్డ్ ఉద్యోగుల సమస్యలు చాలా ఉన్నాయి, అన్నింటినీ పరిష్కరించే పరిస్థితి మేము కాదు, కానీ కొన్నైనా సరే నా బాధ్యత. ఎందుకంటే మా అమ్మ నాన్న కూడా రిటైర్డ్ ఎంప్లాయీస్ కాబట్టి ఏదైనా ఇష్యూ ఉంటే మీకు నేను మళ్ళీ తెలియజేస్తాను. వేదిక ఉన్న వాళ్ళకి, వేదిక కింద ఉన్న వాళ్ళకి ఇక్కడ మీ సొంత విషయాలు కానీ లేకపోతే మీ పొలాల విషయాలు కానీ చాలా మంది మీరు ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి నా దృష్టికి వచ్చింది సార్. కాబట్టి మీ అందరూ రిక్వెస్ట్ చేస్తున్నా, ఏదైనా ఇష్యూస్ ఉంటే మీకు పర్సనల్ గా మేము ఇబ్బంది పెట్టే ఎవరన్నా పెడుతుంటే దయచేసి నాకు తెలియజేయండి. నేను మీ వెంట ఉండి ఖచ్చితంగా నేను సహాయం చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే గూడూరులో అలవాటు అయిపోయింది ఇబ్బంది పెట్టడం. ఎందుకంటే మీరు రిటైర్డ్ అయిపోయారు పాపం, మీరు పోయి అక్కడ మీ పొలాలు చూసుకోలేరు, మీ ఆస్తులు చూసుకోలేరు. ఎవరంటే వాడు మధ్యలో వచ్చి ఆ పొలాన్ని ఆక్యుపై చేయడం, ఆస్తులు ఆక్యుపై చేయడం చేసే కార్యక్రమం గూడూరులో పరిపాటు అయిపోయింది. అలాంటివి ఏమైనా ఉంటే నిర్మోహమాటంగా దయచేసి నాకు ఫోన్ అన్నా చేసి చెప్పాల్సిందిగా మంది కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ఇప్పుడే పెద్దలు చెప్పారు, మన గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపమని చెప్పి చెప్పారు సార్. ఖచ్చితంగా ఆ విషయంలో నేను కూడా రాజీలేని పోరాటం అయితే చేస్తాను. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ప్రచారంలో గూడూరు వచ్చినప్పుడు సిఆర్ రెడ్డి అక్కడ కళ్యాణ మండపం దగ్గర హామీ కూడా ఇవ్వడం జరిగింది సార్. లోకేష్ బాబు గారు కూడా ఆయన పాదయాత్రలో కూడా ఖచ్చితంగా గూడూరుని నెల్లూరు జిల్లాలో కలుపుతామని హామీ ఇచ్చారు. మన అసెంబ్లీలో కూడా నేను మాట్లాడినప్పుడు కూడా లోకేష్ బాబు గారు స్పందించడం కూడా జరిగిందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అయితే గూడూరు ఒక్కటే కాదు, చాలా నియోజకవర్గాలు వేరే దగ్గరికి వెళ్ళిపోయినాయి. అవన్నీ కూడా సెట్ చేస్తున్నారు సార్. కాబట్టి త్వరలో మీరు మనం ఏమనుకుంటున్నామో అది కూడా ఖచ్చితంగా జరుగుతుందని ఆశతో నేను కూడా ఉన్నాను సార్. ఖచ్చితంగా దీనికోసం అయితే మాత్రం నేనైతే పోరాటం చేస్తూ ఉంటాను సార్. నేను రాజీ లేదని చెప్పి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఎందుకంటే తిరుపతి పోవాలంటే మాకే చాలా ఇబ్బంది, ఇంకా మీరు పోవాలంటే ఎన్ని ఇబ్బందులు పడాలో అర్థం కాని పరిస్థితి. అలాగే పేదవాళ్ళు ఒకరు అన్ని తీసుకెళ్లాలంటే కలెక్టర్ గారిని కావాలన్నా ఎస్పీ గారిని కావాలన్నా అసలు పోయే కుదరకపోతే ఇంకా ఆయన వచ్చేది ఎప్పుడుకో, ఈ డబ్బులు ఛార్జీ డబ్బులు కూడా అయ్యేటువంటి కార్యక్రమం. కాబట్టి పేదవాళ్ళు కూడా ఎవరు కూడా ఆ యొక్క తిరుపతి పోయే పరిస్థితులు ఎవరు లేరు. కాబట్టి ఈ విషయం మీద గూడూరులో ప్రతి ఒక్క విలేజ్ పోయినా అదే అడుగుతున్నాను. ఎక్కడికి ఏ కార్యక్రమాలు పోయినా ఆ సముద్ర తీర ప్రాంతానికి వెళ్ళినా ఇదే మాట అడుగుతున్నారు, ఎప్పుడు కలుస్తాయా ఈ మన గూడూరు నెల్లూరు అని చెప్పి. ఖచ్చితంగా ఈ విషయంలో మన మంత్రులతో సంప్రదించి మళ్ళీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తారని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. అలాగే మీ రిటైర్డ్ ఎంప్లాయీస్ కి నా వల్ల ఎటువంటి సహాయం కావాలో ఈ ఎమ్మెల్యేగా గతంలో మీ దయవల్ల గెలిచా, ఇప్పుడు మీ దయవల్ల గెలిచా, నా వల్ల ఏదైనా సహాయం కావాలంటే ఖచ్చితంగా ఇస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను సార్. దాంట్లో మొహమాట పడద్దు, ఇదేమి మీరు నేనేం వేరే వాళ్ళు కాదు, మీ బిడ్డతో సమానం. కాబట్టి మీకు ఏమి అవసరం ఉన్నా నన్ను సంప్రదిస్తే ఖచ్చితంగా నేను సహాయపడతానని చెప్పి మా రిటైర్డ్ ఎంప్లాయీస్ కి తెలియజేస్తూ, ఇప్పుడు పెద్దలు చాలా మంది రిటైర్డ్ అయినారు, 70 సంవత్సరాల పైన వాళ్ళు కూడా సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అలాగే ముఖ్యంగా పెద్దలు మహబూబ్ బాషా గారికి 85 సార్ వయసు ఎంత సార్, 84 కానీ ఆయన చాలా యాక్టివ్ గా ఈ రోజు కూడా అంత యాక్టివ్ గా ఉన్నాడంటే తమాషా విషయం కాదు. కాబట్టి భగవంతుడు మీరందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించి మీ అందరూ కూడా భగవంతుడు ఎప్పుడు కూడా తోడుగా ఉండాలని చెప్పి, ఆరోగ్య విషయంలో కూడా మీకు తోడుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క చల్లని దీవెనలు కూడా నాకు కావాలి. నేను మీ వాడినే, చిన్నప్పటి ఊళ్ళో పుట్టినవాడిని, కాలేజీ చైర్మన్ చేసిన వాడిని, మున్సిపల్ చైర్మన్ చేసిన వాడిని, ఒకసారి ఎమ్మెల్యే చేసిన వాడిని, ఒకసారి ఎంపీగా పోటీ ఓడిపోయిన వాడిని, మళ్ళీ ఒకసారి ఎమ్మెల్యే ఓడిపోయిన వాడిని, మళ్ళీ మీ దయవల్ల ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే గెలిచా. అంటే స్థానికుడిని, ఇప్పుడు వరకు కూడా స్థానికులు ఎవరు లేరు. ఒకవేళ ఉంటే పాపం జోగి మస్తాన గారు ఉన్నారు, ఉండలే పాపం ఉన్నారు. తర్వాత ఆయన కూడా ఇబ్బంది పడేటువంటి కార్యక్రమం. దాని తర్వాత గూడూరుకి స్థానికంగా ఎమ్మెల్యే ఎవరు కూడా రాలా. మీ అందరూ పుణ్యాన నేను ఈ దయవల్ల ఈరోజు ఎమ్మెల్యే అయినా కాబట్టి ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీ నాకు అవసరం. నా వాళ్ళు, నా రిటైర్డ్ ఎంప్లాయీస్, మా తల్లిదండ్రులు సమానమైన వాళ్ళు ఏదైనా ఇబ్బంది పడుతుంటే ఖచ్చితంగా నా యొక్క పూర్తి సహాయ సహకారాలు మీకు ఉంటాయని చెప్పి నేను తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమం ఇంత మంచి మా పెద్దవాళ్ళతో ఏర్పాటు చేసినటువంటి ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ, అలాగే భాస్కర్ అన్న నిజంగా ఈ యొక్క బిల్డింగ్ విషయంలో సి రెడ్డి గారి తర్వాత సునీల్ కుమార్ గారు మా భాస్కర్ అన్న అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆయన వాళ్ళ భార్య గారి పేరు మీద ఇక్కడ సహాయం చేసినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇంకేదైనా ఈ యొక్క కార్యాలయానికి మినిమం నీడ్స్ కావాలంటే, ఏదైనా ఏసీ కావాలన్నా లేదా ఇంకేదైనా కావాలన్నా నన్ను అడిగితే నా వంతు సహాయం కూడా ఖచ్చితంగా మీకు ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఎమ్మెల్యే గారు సత్కరిస్తున్నారు. మంత్రి గారు భాస్కరరావు గారు, విజయరామన్ సార్ గారు, గౌరవ కుమార్ గారు.
సార్ సార్ మీరు ఆగండి సార్. సార్ సార్ మీరు అందరూ ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం పక్కన రండి, ఒక 2 నిమిషాలు పక్కన. Sir okay. Yes bye.
<laughs>